విస్తృత స్థాయి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి జరుగుమల్లి మండల పార్టీ అధ్యక్షులు పోకూరు రవీంద్రబాబు గారికి, వేదిక మీద ఉన్న ముఖ్య అతిథిగా వచ్చేసిన రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు స్వామి గారికి, ఈ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథిగా వచ్చేసిన మన పులివెందుల MLC zone 4 coordinator Ram సోదరుడు రామ్ గోపాల్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న నియోజకవర్గ పరిశీలకులు స్వాములు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ మండలాల పరిశీలకులుగా వచ్చిన మన ఒంగోలు, కనిగిరి, కందుకూరు తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఈ వేదిక మీద ఉన్న వివిధ హోదాలో ఉన్న కొండేపి నియోజకవర్గ నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కొండేపి నియోజకవర్గం అంటే రాష్ట్ర తెలుగుదేశం పార్టీలో ఒక బ్రాండ్. ఏందైనా అంటే ఈ నియోజకవర్గం ఏ కార్యక్రమం పెట్టినా మొదలు పెట్టినా శుభసూచకంగా విజయం సాధిస్తుంది. ఇక్కడ ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కంచుకోట అని ఒక మంచి పేరు తీసుకొచ్చిన మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎప్పట్లాగే మన మండల కమిటీని వేసుకోవడం ఒక ఆనవాయితీ తెలుగుదేశం పార్టీలో. ఆనాడు అన్నగారు పార్టీ స్థాపించినప్పుడు చాలా మంది బడుగు బలహీన వర్గాల నుంచి, బీసీ కులాల నుంచి గొప్ప గొప్ప నాయకులను తయారు చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అని కూడా తెలియజేస్తా ఉన్నాం. భారతదేశంలోనే సుమారుగా 40 సంవత్సరాలు ఏ ప్రాంతీయ పార్టీకి చెక్కు లేని కార్యకర్తలు ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. నారా లోకేష్ గారు ఒక కొత్త నినాదం మన కడప మహానాడులో కార్యకర్తే అధినేత అనే ఒక మంచి సంస్కృతిని ఈరోజు ఏదైనా కార్యకర్తకి అన్యాయం జరగకూడదు, తెలుగుదేశం పార్టీలో కార్యకర్తని మన ఒక సామాన్య కార్యకర్తని ఈ రోజు విజయనగరం ఎంపీగా నిలబెట్టిందంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. వేదిక మీద ఉన్న రాంగోపాల్ రెడ్డి గారు తెలుగు యువతలో అనేక కార్యక్రమాలు చురుకుగా పాల్గొని ఈ రోజు పార్టీ అంతా మన అపోజిషన్ లో ఉన్న అతన్ని ఎమ్మెల్సీగా నిలబెట్టి ఒక సముచిత స్థానం ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆయన ఒక గౌరవం దక్కిందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రోజు మన నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమం మన మంత్రి గారు అంతా చెప్పారు మీకు. ఈ నియోజకవర్గం మొదలు పెట్టాలంటే మొట్టమొదటిగా మనం గుర్తుండే పేరు దామచర్ల ఆంజనేయులు గారు. ఆయన ఈ నియోజకవర్గంలో వేసిన పునాదులు ఇప్పటికీ చెక్కు చెదరకుండా అదే బాటలో తెలుగుదేశం పార్టీ ఇక్కడ నడుస్తూ ఉంది. ఇక్కడ వ్యక్తిగత గ్రూపులు లేవు, మనందరం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, మనకంతా జెండా ఎజెండా ఒక తెలుగుదేశం పార్టీ అని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మన పార్టీ అనేక కార్యక్రమాలు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ప్రజల్లోకి వెళ్లాల్సిన కార్యక్రమాలు చాలా రూపొందిస్తా ఉన్నారు. పార్టీ విధి విధానాలు కూడా కొన్ని మనం అప్గ్రేడ్ కావాల్సిన పరిస్థితి వచ్చింది. మీకు మన నియోజకవర్గం నుంచి తొలి అడుగు కార్యక్రమం ఇంటింటికి తిరగమని మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పిలుపునిస్తే మనం 70,000 ఇల్లుని పూర్తి చేసుకున్నాం. చాలా సంతోషం. గ్రామ నాయకుల్ని, మన గ్రామ కమిటీలు కానీ, అలాగే కేఎస్ఎస్లు కానీ, ఇవన్నీ మన గ్రామ పెద్దలు, మండల పెద్దలు అందరూ కూర్చొని మీకే మీరే చేసుకున్న కమిటీలు. కానీ బాధ ఎందుకంటే మిగతా నియోజకవర్గాలతో పోల్చుకుంటే మనం చాలా వెనకబడతా ఉన్నాం పార్టీ కార్యక్రమంలో. చాలా సార్లు మీకు ఫోన్లు చేయాల్సి వస్తుంది. ఎవరైతే ఈ యొక్క కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళు కొంతమంది అయితే స్పందించట్లా. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, 22 బూతుల్లో కనీసం ఈ ప్రోగ్రాం కూడా మొదలు పెట్టాల. చాలా బాధాకరం. మీకేమైనా మీకు హ్యాపీగా ఉంటారు, కానీ ప్రతి చిన్న విషయం ఈరోజు పార్టీ అధిష్టానం పరిశీలిస్తా ఉంది. ఇక్కడే జోనల్ కోఆర్డినేటర్ రాంగోపాల్ రెడ్డి గారు వారానికి ఒకసారి మాకు రివ్యూ చేస్తా ఉన్నాడు. మన పార్టీ యొక్క సంస్థాగతాన్ని మీరు బాగా యాక్టివ్గా ఉండి పార్టీ కూడా మీ సమయం కేటాయించాలని, ఎవరైతే పదవులు తీసుకుంటున్నారో వాళ్ళు కేవలం ఇది అలంకారప్రాయం కాదు, తప్పకుండా ఇచ్చిన ప్రోగ్రామ్స్ అన్ని కంప్లీట్ గా బాధ్యత చేయాలని కూడా నేను సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎవరైతే చాలా మంది కొత్తగా పిఎస్సి చైర్మన్గా ఎన్నికైన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు కూడా వాళ్ళందరికీ తెలియజేస్తా ఉన్నా. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు 1983 నుంచి అటు తెలుగుదేశం పార్టీకి, దామచర్ల కుటుంబానికి విధేయతగా ఉండి ఎవరైతే ఈ యొక్క పదవుల్ని అన్ని గ్రామాల నాయకులతో సంప్రదించి మండల నాయకత్వాన్ని అటు మన నియోజకవర్గంలో ఉన్న ప్రముఖులందరినీ సంప్రదించినాకే ఈ యొక్క పేరుని ఒక ఏకాభిప్రాయంగా తీసుకున్న నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది కొండేపి నియోజకవర్గానికి దక్కుతుందని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ నియోజకవర్గం మన తెలుగుదేశం పార్టీ అటు 2019-24లో జగన్మోహన్ రెడ్డి ఒక రాక్షస పరిపాలన కూడా తట్టుకొని ఒక్కరంటే ఒక్క నాయకుడు కూడా పార్టీ మారని నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది కొండేపి నియోజకవర్గం కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. పార్టీ అధ్యక్షులు పోటీలో ఉన్న వాళ్ళకి ఇది ఒక బాధ్యతగా మీరు తీసుకొని రేపు రాబోయే మన లోకల్ బాడీ ఎలక్షన్స్ ఇంకా ఒక సంవత్సరం 6 నెలలు రాబోతా ఉన్నాయి. మన పార్టీకి సమయం కేటాయించాలి. వాళ్ళందరినీ సమన్వయం చేసుకొని పార్టీకి మంచి పేరు తీసుకొచ్చే ఒక మంచి నాయకత్వం సమర్థులైన వాళ్ళు ఈ మండల పార్టీ అధ్యక్షులుగా ఉండాలని ఇందాక పెద్దబాబు గారు ఒక మాట చెప్పారు. అపోజిషన్ లో ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళు గుర్తించమని. తప్పకుండా ప్రతిపక్షంలో ఎవరైతే కష్టపడ్డారో, పార్టీ కష్టకాలంలో ఉన్నారో వాళ్ళని గుర్తించే పార్టీ తెలుగుదేశం పార్టీ. కొండేపి నియోజకవర్గంలో దామచర్ల సత్యం వాళ్ళని ఎంకరేజ్ చేస్తారని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు మీకు టెంపుల్ కమిటీలు ఉన్నాయి. ఎవరైనా పదవులు రాకపోతే మీరు బాధపడకండి. రేపు మన మండల కమిటీలో కాకపోతే జిల్లా కమిటీ ఉంది, రాష్ట్ర స్థాయి కమిటీలో కూడా వివిధ హోదాలో గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా మీ అందరికీ విన్నవించుకుంటూ ఈరోజు ఈ నియోజకవర్గం మీరందరూ ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో మీ మండల నాయకులు అందరూ కూర్చొని, వివిధ గ్రామాల్లో ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూర్చొని సమర్థవంతమైన నాయకుల్ని రేపు రాబోయే రోజుల్లో ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ నియోజకవర్గంలో ఏ గ్రూపుకి తావులేదు. ఇక్కడ ఉంది ఒక తెలుగుదేశం పార్టీ కుటుంబం అని కూడా మీ అందరికీ, మనందరం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులను కూడా తెలియజేసుకుంటూ, ఈ నియోజకవర్గం సీనియర్లు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మేము ఒకవేళ తప్పులు చేస్తే చెప్పండి, అంతేగాని మా పైన దండయాత్ర చేస్తామంటే ఇది మంచిది కాదు. మీరెవరు మేము అంతలాన పార్టీకి కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ మారకుండా ఏకైక కుటుంబం జిల్లాలో ఉంది దామచర్ల కుటుంబం కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఏదైనా ఇష్యూస్ ఉంటే ఎంత దూరమైనా వాళ్ళకి న్యాయం చేయడానికి ఒక అడుగు ముందే ఉంటాను, ఎవరికైనా మాట్లాడడానికి సిద్ధంగా ఉంటానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ తక్కువ సమయమైన ఒక పిలుపుతోటి దాదాపు అన్ని నియోజకవర్గాలు మండల కమిటీలు వేసుకోవడం అయిపోయింది. బహుశా మనదే లాస్ట్. ఈ రోజు ఈ రోజు ఈ కమిటీలన్నీ పూర్తి చేసుకొని పార్టీ ఆఫీస్కి పంపించాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి మీరు కూడా అందరూ కూర్చొని ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ యొక్క కమిటీలన్నీ ఏకాభిప్రాయంతో పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ, మంత్రి గారు కూడా ఈ సభాముఖంగా చెప్తా ఉన్నా, నియోజకవర్గంలో కష్టపడిన వాళ్ళని, అలాగే మన కష్టాల్లో ఉన్న వాళ్ళని కూడా వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత మీపై ఉందని కూడా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథుల వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.